హలో అండి, అందరికీ నమస్తే. మా బుజ్జిగాడైతే పొద్దు పొద్దున్నే భయపెట్టేశాడండి. ఎంత లేపినా కూడా లేవట్లేదు. వీడు రోజు అయితే వచ్చి ఇంట్లో పడుకుంటాడు. అయితే మేము నైట్ ఏం చేసామంటే రోజు ఇంట్లో అలవాటు అయిపోతున్నాడు అని చెప్పి బయట వదిలేసామన్నమాట. అయితే చూడండి, వెళ్ళి దెబ్బలు తగిలించుకొని వచ్చాడు. నైట్ అంతా బాగా ఫైట్ చేసినట్టున్నాడు. మేమేమో తెలియక లేపి తీసుకెళ్ళి పాలు పెడుతుంటే తాగట్లేదు. ఇగోండి, ఈపు మీద కరిపించుకున్నాడు, కాలు మీద కరిపించుకున్నాడు. మొత్తం దెబ్బలే ఒంటి నిండా. ఫుల్గా అలసిపోయి పడుకున్నట్టున్నాడండి. అగోండి, లేపుతుంటే నెట్టేస్తున్నాడు. వీడైతే బాగా అల్లరి ఎక్కువైపోయిందండి ఈ మధ్య. అయితే గొడవలు బాగా పడుతున్నాడు. వేరే కాడ ఎక్కడో ఉన్న పిల్లులను కూడా చూసి అరిసి పిలుచుకొచ్చి గొడవ పడుతుండు. బాగా అల్లరి అయితే బాగా ఎక్కువైపోయిందండి. చూసారా, హాయ్ చెప్తుంది తోకతోటి, లేవటానికి ఓపిక లేక. ఒళ్ళంతా బాగా దెబ్బలు తగిలినాయండి. అందుకే రెస్ట్ తీసుకుంటున్నాడు అన్నమాట ఈరోజు మా బుజ్జిగాడైతే. సాయంత్రం ఎలా ఉంటాడో చూపించాలి. చూడండి, తోక అయితే ఊపుతున్నాడు కానీ పైకి మాత్రం లేవట్లేదు. బాగా నీరసంగా ఉన్నట్టుంది. రోజు వీడే వచ్చి బాగా అరిసి లేపుతాడండి. లేవకపోతే ముఖం అంతా గీరటం అలా చేస్తాడు. పొద్దున్నే పాలు పోసిన దాకా బయటకైతే వెళ్ళాడండి. అలాంటిది ఈరోజు పాలు పోసినా కూడా తాగలేదు. కొంచెం బాధగా ఉందన్నమాట. రోజు అల్లరి చేస్తా అంతా తిరిగేవాడు ఈరోజు సైలెంట్ పడుకునేసరికి.
గిడ్డి తీసుకురాపో, పాలు గిన్నె ఏడ ఉంది? లేపు. దెబ్బ మేము ముట్టుకోకు. లేపు.
బుజ్జి బుజ్జి. బాధపడకుమో, రీజనరేట్ చేసుకుంది బుజ్జిగాడు.
ఎంతసేపటికయ్యా ఫైటింగ్. బుజ్జి, ఏ బుజ్జి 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 లేమో, బాయ్ తాగుతూ లేమో.